ఈరోజు హుస్నాబాద్లో మల్లెచెట్టు చౌరస్తాలో బంగ్లాదేశ్ లో జరిగిన అతి ఘోరాతి ఘోరమైన సంఘటన, ఎవరికి అది విన్నా గానీ చూసినా గానీ రక్తం మరిగిపోయేలాగా మరి ఆ యువకుణ్ణి అలా చంపారు. మరి హిందువులంటే అంత హీనమా? హిందువులు ఎవరి జోలికి పోరు, హిందువులు ఎవరి తెరువుకోరు, హిందువులు తన బతికేదో తను బతికి ఇతరులకు సహాయం చేసే గుణం ఉన్న వాళ్ళ హిందువులని హిందువులను అతి క్రూరంగా మృగాలైన మృగ రూపంలో మరి అట్లా కాల్చి చంపారు. అది చాలా బాధాకరమైన విషయము. మరి అక్కడ ఉన్న హిందువులు కూడా చాలా బాధపడుతున్నారు, ఎలా బతకాలి ఎలా ఉండాలి అని వలిగిపోతున్నారు. మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? లవ్ జిహాదీ అని ప్రతి ఆడపిల్ల మీద అత్యాచారాలు మొదలైనవి. ఇదంతా అరికట్టడానికి మరి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని విన్నవిస్తూ మరి ఈ రోజు మహిళలమంతా హుస్నాబాద్ పట్టణ మహిళలమంతా నిరసన తెలియజేస్తున్నాము. మరి వారి ఆత్మకు కూడా శాంతి కలగాలి, వారిని చేసిన అట్టి దుర్మార్గులకు కూడా కఠినమైన శిక్ష జరగాలి. ఎందుకంటే ఆ తను ఏదైతే ఉద్యోగం చేస్తాడో ఆ ఉద్యోగ యజమానే ఒక రాక్షసుని కప్పచెప్పినట్టుగా ఒక గుంపు కప్పచెప్పాడు. మనం ఎన్నో వీడియోలు చూస్తున్నాము. మరి బ్రతకడం అంటే అడవిలో ఉన్న జంతువులను చూసి మనం భయపడతాము, అడవిలోకి వెళ్తే ఏ మృగం తింటదో ఎలా ఉంటుందో అని. మరి మనుషుల్లో కూడా బ్రతకడానికి ఇంకా మనుషుల్లో కూడా క్రూరమైన మృగాలు ఉంటాయి అని ఇప్పుడు నిజ రూపకంగా చూశాము. రజాకర్ల రోజులలో కూడా వాళ్ళు వస్తుందని పిలుపునిచ్చేది. మరి ఇప్పుడు ఏ పిలుపు లేకుండా అతి దారుణంగా కఠినంగా మనుషులు చూడంగా అలా చంపడం ఘోరమైన వ్యవస్థ అయిపోయింది. మరి అట్లాంటి దుర్మార్గాన్ని ఆపడానికి మరి తప్పకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని విన్నవించుకుంటూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అధిక సంఖ్యలో అందరం పాల్గొన్నాం.
బంధువులందరికీ కూడా నమస్కారాలు. గత నాలుగైదు రోజుల క్రితం బంగ్లాదేశ్లో జరిగినటువంటి మారణ హోమం చూస్తే నిజంగా ప్రతి ఒక్క హిందూ కూడా సిగ్గుతో తలదంచుకుని ఉండేటువంటి రోజులు వచ్చాయి. అతడు వేరే మతాన్ని కించపరిచాడని చెప్పి దీపును బంగ్లాదేశ్లో అతన్ని విచక్షణ రహితంగా చెట్టుకు వేలాడదీసి అతన్ని కాల్చి చంపడం అనేది జరిగింది. గత సంవత్సరం క్రితం కూడా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి అంతర్గత విషయాలను దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి హిందువుల మీద దాడి చేయడం అనేది ఇది క్షమించరానటువంటి నేరం. పాకిస్తాన్లో ఏది జరిగినా, బంగ్లాదేశ్లో ఏది జరిగినా అది హిందువులు బలవుతున్నారు. మరి మన హిందువులందరము కూడా సంఘటితంగా ఉండకపోతే రేపు భారతదేశంలో కూడా ఇదే మారణ హోమాలను చూడాల్సి వస్తుంది. మనల్నే మనం ఉత్తరప్రదేశ్లో కనుక చూసుకున్నట్లయితే యూనివర్సిటీలలో ఈ జిహాదీలు మొత్తం యూనివర్సిటీలలో ఆ రూములను షెల్టర్లుగా చేసుకొని అనేక మంది డాక్టర్ల పేరిట వైద్యం పేరిట చేసుకుంటూ మన హిందువులను అందరినీ కూడా మన హిందువులందరినీ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి మన భారతదేశం ప్రజాస్వామ్య దేశం, అందరికీ కూడా హక్కులు ఉంటాయి, కాదని అనలేము. కానీ ప్రత్యేకంగా హిందువులందరినీ కూడా లవ్ జిహాదీ పేరిట, లేకపోతే వాళ్ళు తీవ్రవాదం పేరిట హిందువులందరినీ కూడా ఊచకోత కోస్తున్నారు. మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి ఈ మారణ హోమానాన్ని మనందరం ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక మహిళ మన దేశంలో, మన ప్రజాస్వామ్య దేశంలో వెళ్తుంటే మరి జిహాదీ పేరు చెప్పుకొని కొందరు నరరూప రాక్షసులు మారణ హోమం సృష్టిస్తున్నారు. ఈ మారణ హోమాన్ని కనుక మనం ఖండించకపోతే, మనం ఎదిరించకపోతే రేపు భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఇదే దుస్థితి ఏర్పడుతుంది. కాబట్టి హిందూ సోదరులారా, అందరం కూడా మనం ఐక్యంగా ఉండి మన దేశ సంస్కృతిని, మన పరిరక్షణను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఖబర్దార్ జిహాదీలారా, మరి హిందువులందరూ ఒక్కటైపోతే మీరు దేశంలో బ్రతకలేరు. అది మేము మరి పత్రికా ముఖంగా మేము చెప్పడం జరుగుతుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ముఖ్యంగా ఏంటంటే గత నాలుగు రోజుల క్రితం బంగ్లాదేశ్లో, అంటే మన దేశం నుంచి విడిపోయినటువంటి బంగ్లాదేశ్లో మన హిందువులు కొంతమంది ఉన్నారు. అలా దీపు అనే ఒక హిందూ సోదరుని నిర్దాక్షిణ్యంగా కొట్టి చంపి కాళ్ళు కట్టి ఈడ్చుకెళ్ళి ఒక చెట్టుకు వేలాడదీసి మంటలు పెట్టి మరీ నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపడం జరిగింది. అది ఇది పోల్చుకుంటే గత ప్రాచీన కాలంలో నైజాములు చేసినటువంటి వ్యవస్థ ఇప్పుడు మళ్ళీ పునరావృతం అవుతుంది. దీన్ని ఖండించడానికి మన ప్రభుత్వాలు ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా చర్యలు తీసుకోవటం లేదు. హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ ఇవాళ మేము ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే ఈ ప్రభుత్వానికి మేము ఒక హెచ్చరిక చేస్తున్నాం. ఈ మారణ హోమం ఆపేది ఎప్పుడు? హిందూ నవయుగం కొత్త తరం ఎప్పుడు మొదలవుతుంది?
అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఈ ప్రభుత్వాలను, అధికారులను. ఇటు పోతే గో గోవధ, లవ్ జిహాద్, ప్రతి దాంట్లో మొన్నటికి మొన్న ఒక డాక్టర్ హిందువులపై చేస్తున్నటువంటి వ్యతిరేకత, పిల్లలు పుట్టకుండా చేయడం, బిర్యానీలలో టాబ్లెట్ ఇచ్చి పిల్లలు పుట్టకుండా చేయడం, పిల్లల్ని ఎత్తుకుపోయి చంపి కోసి పడేసి సూట్ కేసులలో పెట్టి పడేయడం, ఆ విధంగా నిర్దాక్షిణ్యమైనటువంటి హిందువుల మీద జరుగుతున్నటువంటి ఈ వ్యవస్థను ఖండించాలి. ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలి. ప్రతి హిందువు కూడా దీనికి ఏకతాటిపై సమాయుక్తంగా బలోపేతమై హిందువులను కాపాడుకోవాలి, తనను తాను కాపాడుకోవాలి, హిందువులు తనను తాను కాపాడుకోవాలి అనే దురుద్దేశం అనేది వాళ్ళకు ఉండొచ్చు, కానీ మన హిందువులు లేదు. ఒకప్పుడు హిందూ ముస్లిం భాయి భాయి అన్నం, ఆ విధానం లేదు. ఇప్పుడు మనల్ని నర నర నరవంశం చేస్తున్నారు, వాళ్ళంతా నరమేధం చేస్తున్నారు. కాబట్టి దయచేసి మిత్రులారా, ప్రతి హిందువు ఏకంగా ఉండాలి, హిందువులను కాపాడుకోవడానికి ముందుకు రావాలి అని మీకు సవినయంగా తెలియజేస్తున్నాము. ఈ విధంగా మన గురువు గారు చెప్పినట్టు ఈ అరాచకానికి ఎప్పుడైతే నాంది పలుకుతామో అప్పుడు స్వేచ్ఛ భారతీయులు అయిపోతాం అని నేను మీకు సవినయంగా తెలియజేస్తూ, మన భార్గవపురంలో గత కొద్ది కాలం నుంచి రోహింగ్యాలు కూడా ఇక్కడ వచ్చినట్టు మాకు అనుమానంగా ఉంది. దయచేసి అధికారులు దీని మీద అప్రమత్తంగా ఉండి ఆ చొరబాటుదారులను ఈ భార్గవపురం నుంచి పారదోలాల్సిందిగా మేము సవినయంగా వినియోగం చేస్తున్నాము. ఇది పొన్నం ప్రభాకర్ కూడా గమనించాలి. ఈ భార్గవపురంలో ఏ మూలన దాగి ఉన్న రోహింగ్యాలను బయటికి పంపించాలి అని మీకు సవినయంగా మేము దయచేసి విన్నవిస్తున్నాము. మా మాటను మన్నించి ఈ కార్యక్రమం తక్షణమే మీరు చేయాలని మీకు కూడా విన్నవిస్తున్నాము.
అన్నా వెనకకు పో.
జిహాదీ మూకల్లారా, జిహాదీ మూకల్లారా, రోహింగ్యాలారా, రోహింగ్యాలారా, జిహాదీ రోహింగ్యాలారా.